Hi, welcome back to my channel. This is for Chandu, me Kriyan tech 0508. ఈరోజు మరొక మంచి జాబ్ అప్డేట్ అనమాట. మీరు ఆల్రెడీ తమ్మునేల్ చూసారు కదా. మనకు ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లాలో అయితే నవంబర్ 7వ తారీఖు అయితే జాబ్ మేళా జరగబోతుంది. దానికి సంబంధించి ఇప్పుడు ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. మనకు నవంబర్ 7వ తారీఖు కృష్ణా జిల్లా గుడివాడలోని మహిళా కేటీఆర్ మహిళా డిగ్రీ కళాశాలలో అయితే ఈ యొక్క జాబ్ మేళా జరగబోతుంది. దాదాపు మనకు 11 కంపెనీలు అయితే ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నాయి. 545 ఉద్యోగాలు అవుతున్నాయి. సో దీనికి సంబంధించి మీకు కాంటాక్ట్ డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి మీరు కాంటాక్ట్ చేసి ఈ యొక్క జాబ్ మేళాను అయితే సద్వినియోగం చేసుకోండి. ఎవరైతే ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ఉన్నటువంటి కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి నిరుద్యోగులు అందరికీ కూడా మంచి ఆపర్చునిటీ. ఎందుకంటే చాలా కంపెనీలు 11 కంపెనీలు పార్టిసిపేట్ చేస్తున్నాయి. 545 ఉద్యోగాలు ఉన్నాయి కాబట్టి బెస్ట్ ఆపర్చునిటీ, అస్సలు మిస్ అవ్వద్దు. ప్రతి ఒక్కరి యొక్క జాబ్ మేళా సద్వినియోగం చేసుకోండి, మంచి ఆపర్చునిటీ. నేను వీళ్ళ యొక్క కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. మనకు మంచి మంచి కంపెనీలు ఉన్నాయి. ఎవరికైతే ఎస్ఎస్సి ఉన్నా, ఇంటర్ ఉన్నా, డిగ్రీ ఉన్నా, పీజీ ఉన్నా, హయ్యర్ ఎడ్యుకేషన్ ఏది ఉన్నప్పటికీ కూడా 100% అటెండ్ అవ్వండి. ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యే ముందు ఫార్మల్ డ్రెస్లో వెళ్ళండి. తెలుసు కదా మీకు. మీ క్యారీ చేయండి, రెజ్యూమ్స్ కానీ సర్టిఫికేట్స్ కానీ ప్రతి ఒక్కరు కూడా మిస్ కాకుండా క్యారీ చేసుకొని తీసుకుని వెళ్ళండి. అటెండ్ అవ్వండి, don't miss అనమాట. ఇన్ఫర్మేషన్ అండ్ వీడియో నచ్చితే కంపల్సరీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you, thank you very much. This is Chandu, me Kriyan tech 0508.